Hi hello welcome to my channel. ఏంటి అన్ని కూరగాయలతో వస్తాను అనుకున్నారు, ఏం లేదండి. ఎక్కడ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా YouTube ఓపెన్ చేసినా ముక్కల పులుసు ముక్కల పులుసు అనేసి బాగా నోరు ఊరించేశారని నేను కూడా పెట్టేశా. యాక్చువల్గా ఇది కార్తీక మాసంలో చేసుకుంటారు. నేనైతే కార్తీక మాసంలోనే చేశాను, కానీ వీడియో అప్లోడ్ చేయడం కుదరలేదు. కార్తీక మాసంలో ఆనియన్స్ తినలేని వాళ్ళు ఆనియన్స్ స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసాను, మేమైతే తింటాము. సో దీనికోసం ముందుగా మన ఇంట్లో ఉన్న అన్ని వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్నీ తీసుకోవచ్చండి. ముందుగా అయితే చింతపండును నానబెట్టేసుకుందాం. pulusu అంటే కామన్గా ఇంగ్రీడియంట్ అంటే చింతపండు ఉండాలి కదా. చింతపండు pulusu లేకుండా అయితే pulusu అవ్వదు కాబట్టి చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న అన్ని ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలన్నీ బయట తీసి పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలంటే, ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని, ఎక్కువ కావాలంటే ఎక్కువ. అలా నేనైతే కొంచెం క్వాంటిటీ తక్కువ చేసాను. సొరకాయ అయితే ఎక్కువ వేసాను. ములక్కాయ అయితే ఇప్పుడున్న కాస్ట్కి ములక్కాయ లేకుండా కూడా తినేయాలనిపించింది అనమాట. సో ఇలా అన్ని ముక్కలు చేసేసుకున్నా. మ్యాక్సిమం పెద్ద ముక్కల కిందనే చేశాను, ఎందుకంటే pulusu కదా, పెద్ద ముక్కలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని పెద్ద ముక్కలే చేసాను. ఆనియన్స్ వద్దు అంటే మాత్రం స్కిప్ చేసేయండి. ఆనియన్స్ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ లేకుండానే కూడా బాగుంటుంది అనమాట ఇది. నేనైతే ఆనియన్స్ వేసాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా కుక్కర్లో వేసేద్దాం. టమాటో ఒక్కటే వేయొద్దండి, టమాటో వేయకుండా మిగతా అన్నీ మనం ఏదైతే వేసుకుంటున్నామో అన్నీ కూడా కుక్కర్లో వేసేస్తున్నాను. నేను కుక్కర్ ఎందుకు పెట్టానంటే కొంచెం త్వరగా అయిపోతుంది అనేసి కుక్కర్ పెట్టేశాను. లేదంటే మీరు పెద్ద బాండీలో ఉడికించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా నేను కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ వేసేసాను. మీకు ఇంకా కావాలంటే ములక్కాయ వేసుకోవచ్చు, ఇంకా దోసకాయ వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో ప్రజెంట్ ఉన్నది బట్టి నేను వేసేసాను అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే pulusu అంటే కామన్, అందరికీ ఇష్టమే కదా. సో ఇలా అన్ని ముక్కలు వేసాక కొంచెం వాటర్ వేసేసాను. వాటర్ వేసేసి నేను ముందైతే ఏం చేశాను అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. ఒకసారి వాటర్ వేసాక పైకి కిందకి కలిపేసి నేనైతే ప్రెషర్ పెట్టేసుకుంటున్నాను అనమాట విజిల్. ఇది నేను కుక్కర్ పెట్టేటప్పుడు ఏం చేస్తానంటే, మనం curry వండేటప్పుడు మూత పెడితే వెంటనే విజిల్ అయితే పెడతానండి. లేదు ఇలా స్టార్టింగ్లోనే పప్పుకి వాటికి పెడతాం కదా, డైరెక్ట్ మూత పెట్టి క్లోజ్ చేసి పెట్టేవి, అలాంటివి అయితే నేను ముందైతే విజిల్ పెట్టను. ఎందుకంటే ఆ విజిల్ అనేది ఆ ఎయిర్ వచ్చే దగ్గర స్టక్ అయ్యి అది పేలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి ఏంటంటే ముందు కుక్ అయ్యాక కొంచెం ఎయిర్ బయటికి వస్తుంది కదా, ఎవాపరేషన్ అవుతుంది కదా, అప్పుడు నేను విజిల్ పెడతాను. ముందైతే క్లోజ్ చేసి పెట్టేశాను, కానీ విజిల్ అయితే ఇంకా పెట్టలేదు. చూసారు కదా, అలాగే వదిలేసాను. అది కుక్ అయినాక ఒక 10 మినిట్స్కి మనకి పైకి తెలుస్తుంది కదా, అది గాలిలా వస్తుంది ఎయిర్. అప్పుడు మనం విజిల్ పెడితే ఏంటంటే పేలుతాయి అనేది ఛాన్సెస్ ఉంటాయి కదా, అవి కొంచెం తగ్గుతాయి అన్నమాట, రెడ్యూస్ చేసినట్టు అవుతుంది. సో ఇది చూసారు కదా, నేను చెప్పాను ఇలా పెట్ట అంటే నాకు భయం అనమాట. స్టార్టింగే విజిల్ పెట్టేసామనుకో అది ప్రెషర్ బయటికి రాక ఏదైనా ఇరుక్కుంటే బయటికి రాలేక కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకనేసి ఇలా పెట్టేశాను. చూసారు కదా, ప్రెషర్ విజిల్ పెట్టేశాను. ఈ విజిల్ని మనకి యాక్చువల్గా పులుసుకి 2 విజిల్స్ సరిపోతే నేను మర్చిపోయి 3 వేయించేసాను అనమాట. అందుకని బెండకాయ పేస్ట్ పేస్ట్ అయిపోయింది. అంటే స్టార్టింగ్ బాగానే ఉండే విజిల్ తీసినప్పుడు, కాకపోతే మళ్ళీ పులుసు వేసాక ఉడుకుతుంది కదా, అప్పుడు కొంచెం పేస్ట్ అయిపోయింది. సో అన్ని ముక్కలు ఉడికిపోయినాయి. మీరైతే 2 వేయించుకోండి, నేనైతే 3 వేయించేసాను. ఇలాగ మొత్తం ఒక పెద్ద అంటే మనకి కుక్కర్ చిన్నదే కాబట్టి నాది నేను పెద్ద దాంట్లోకి డిష్ అవుట్ చేసుకున్నాను. పెద్ద దాంట్లో చేశాక ఇప్పుడు మళ్ళీ అంతా చెయ్యాలి కదా curry ప్రాసెస్. సో ముక్కలన్నీ ఉడికిపోయాక పెద్ద దాంట్లో వేసేసుకున్నాను. వేసేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ మనం టమాటోస్ వేయలేదు గుర్తుంది కదా, ఆ టమాటోస్ అయితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట. మనం ప్రెషర్ పెట్టినప్పుడు అవసరం లేదు, ఎందుకంటే టమాటో ఈజీగా కుక్ అయిపోతుంది, మెత్తగానే ఉంటుంది కాబట్టి వద్దు. కాబట్టి ఇవి విజిల్ తీసేసాక అయితే వేసుకోండి. ఇప్పుడు అందులోని ముందుగా నానబెట్టేసాం కదా మనం చింతపండు లేకుండా పులుసు యాడ్ అవుతుంది మనకి, ఎలా అయినా చింతపండు వేయాలి. సో ఈ చింతపండుని మంచిగా పులుసు తీసేసుకుంటున్నాను అనమాట. నానబెట్టాం కాబట్టి ఈజీగానే వచ్చేసింది, చాలా ఈజీగా వస్తుంది. అది మీకు కొంచెం గట్టి చింతపండు అయితే కనుక వేడి నీటిలో నానబెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇలా ముక్కలు ఉడికేటప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసు వేసేసాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇందులో గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు అండి. దప్పలం అంటారు కదా, ఇదైతే ఆల్ మిక్స్ అంటే పులుసు, ముక్కల పులుసు అంట. వెరైటీగా ఉంది కదా పేరు కూడా. ఇందులోనే నేను కొంచెం పసుపు అలాగే సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. అందులోనే కొంచెం కారం కూడా వేసుకున్నాను. మరిగేటప్పుడు పులుసు వేసాక పసుపు, ఉప్పు, కారం వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట, ఎంత ఇష్టంగా తిన్నారంటే 2 మినిట్స్లో అయిపోయింది రైస్. మామూలుగా పిల్లలు విసిగిస్తారు కదా తినడానికి. ఇలా కొంచెం కారం స్మెల్ అది పోయాక కొంచెం గరం మసాలా వేసుకుందాము. మరి పుల్లగా ఉన్నా కూడా బాగోదు కదా, సో గరం మసాలా కొంచెం టేస్ట్కి తగ్గట్టు. అలాగే కొంచెం బెల్లం, పులుసు అంటే బెల్లం వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. మొత్తం బెల్లం వేసుకోండి. మా ఇంట్లోనే అప్పుడు నేను అనుకున్నది అప్పుడు ఏంటంటే కొంచెమే ఉందన్నమాట బెల్లం. సో అందుకని కొంచెం షుగర్ కూడా వేసా. లేదు మీ ఇంట్లో బెల్లం ఉంటే ఫుల్గా బెల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఏ పులుసుకైనా బెల్లం అనేది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. పులుసులో అది బెల్లం వేస్తే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం మరిగాక పుదీనా వేసేసుకుంటున్నా. పుదీనా అయితే కొంచెం ఎక్కువ వేసానండి, ఎందుకంటే అది ఆల్రెడీ అందులో కుక్ అయిపోతే మనకి ఏం తెలియదు కదా. మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి, కలర్ఫుల్గా అన్ని వెజిటేబుల్స్ వేసి గ్రీన్, రెడ్, ఎల్లో, వైట్ రకరకాలుగా ఉంది. ఇప్పుడైతే ముక్కను టేస్ట్ చేసేద్దాము. చాలా అయితే చాలా బాగుందనమాట. మీకు కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా వేడివేడిగా, ఇంకా వేడివేడిగా తింటే చాలా బాగుంది. చూసారు కదా, టేస్ట్ అయితే చేసి ఏదైనా ఉప్పు తక్కువ ఏదైనా ఎక్కువ అయితే మ్యాక్సిమం ఉండదు, కానీ తక్కువ అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకుని కొత్తిమీర వేసి ఒక 2 minutes ఉడికించేస్తే అయితే సూపర్ ఉందండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు కొత్తిమీర వేసాక గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం తాలింపు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మినిమం ఆవాలు, పప్పు, ఎండుమిర్చి, ఇంకా అంతకంటే ఏం వేస్తాం, వెల్లుల్లిపాయలు వేస్తే ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు, ఇష్టం లేకపోతే లేదు. కొంచెం జీలకర్ర, అలా తాలింపు సామానం వేసుకుని తాలింపు వేసుకోవాలి. నేనైతే pulusu అనేసి కొన్ని మెంతులు కూడా వేసానండి. మెంతులు మీరు pulusuలో వేసి మరిగించినా ఓకే, లేదంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి చిటపట అంటాయి కదా, ఇవి pulusuలో వేసేసి ఒక 2 minutes pulusuను మగ్గించుకుంటే ఇంకా బాగుంటుంది. తాలింపు వేసాక కూడా మరిగిస్తే, లేదు అంటే తాలింపు వేసేసి వెంటనే మూత పెట్టేయచ్చు, లేదంటే మరిగి pulusuలోని తాలింపు వేసి ఒకసారి కదిపేసి ఉడికిస్తే చాలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి నా ఛానల్ని రికమెండ్ చేయండి. చూసారు కదా, tasty tasty pulusu రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసాను. ఈ వీడియోని ఎంత బాగుందంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో సూపర్ ఉంది రెసిపీ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching my video.